ఫ్రెండ్స్, చిన్ని సీరియల్ అనేది సూపర్ డూపర్ టీఆర్పీతో దూసుకు వెళ్ళిపోతుంది. అయితే చిన్ని సీరియల్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ చిన్ని సీరియల్లో నటిస్తున్న సత్యం బాబు క్యారెక్టర్ ఎవరో కాదు, మన సుష్మా కిరణ్ యూట్యూబర్ ఉన్నారు కదా, వాళ్ళ ఆయన రవికిరణ్. అయితే ఇక సడన్గా ఆయన సీరియల్ నుంచి తప్పుకోవడం వెనకాల చాలా పెద్ద ఎత్తున అభిమానులు పెదవి విరుస్తున్నారు. అసలు ఈ సీరియల్కే ఆయువు పట్టు లాంటి క్యారెక్టర్ సుష్మా కిరణ్ వాళ్ళ హస్బెండ్ రవికిరణ్ అంటే సత్యం బాబు. కావేరి, చిన్ని, బాలరాజు, దేవా, సత్యంబాబు ఈ ఐదుగురే ఈ సీరియల్కి మూల స్తంభాలని చెప్పొచ్చు. ఎందుకనంటే అసలు చిన్ని లైఫ్ స్టార్ట్ అయిందే సీరియల్లో వీళ్ళింటి దగ్గర. ఇక అన్నా చెల్లెళ్ళ బంధాన్ని చాలా అద్భుతంగా చూపిస్తూ సీరియల్లో సూపర్గా చూపించారు. కానీ హఠాత్తుగా ఈ వ్యక్తి చనిపోవడం వెనకాల అసలు నిజం ఏంటి అనేది ఈరోజు బయటపడింది. అదేంటంటే రవికిరణ్కి వేరే సీరియల్లో అవకాశం వచ్చింది, దానిలో లీడ్ రోల్. కానీ రవికిరణ్ మాత్రం చిన్ని సీరియల్ని వదులుకోవడం ఇష్టం లేక డేట్లు అడ్జస్ట్మెంట్ కోసం డైరెక్టర్ని అడగడం జరిగింది. కాకపోతే చిన్ని సీరియల్ అనేది ఎంత హిట్ సీరియలో మనందరికీ తెలిసింది. డేట్లు అడ్జస్ట్ కాకపోవడంతో హఠాత్తుగా ఆ సీరియల్ నుంచి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ముఖ్యంగా ఇంకా అంటే మనం ఒక డేట్ అనుకున్నాం అనుకోండి, ఆ డేట్కి ముందో వెనకాల అయిపోతుంటుంది. అందుకనే క్యారెక్టర్ అనుకున్న దానికన్నా ముందుగానే తీసివేయడం జరిగింది. యాక్చువల్లీ రవికిరణ్ స్థానంలో వేరే అబ్బాయిని చూడడానికి ట్రై చేశారు డైరెక్టర్స్. కానీ ఈ క్యారెక్టర్ ఈయన తప్ప ఎవ్వరూ చేయలేరు అని చెప్పేసి ఈ క్యారెక్టర్ ముగించడం జరిగింది. నిజానికి చిన్ని కథ ప్రకారం అయితే ఇది అసలు కథ కాదు, వేరే కథ అనమాట. కానీ సుష్మా కిరణ్ వాళ్ళ హస్బెండ్ రవికిరణ్ అంటే సత్యం బాబుకి వేరే ఒక సీరియల్లో అవకాశం రావడంతో ఆయన తప్పుకోవడం జరిగింది అనమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.